సిక్లీ సెల్ వ్యాధి పట్ల ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలి అని ప్రత్తిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ బి సౌమ్య ప్రజలకు తెలియజేశారు. నియోజకవర్గ కేంద్రం ప్రత్తిపాడులో ప్రపంచ సిక్లీ సెల్ దినోత్సవ సందర్భంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సిబ్బంది ఏర్పాటు చేసిన మహార్యాలీలో ఆమె ముఖ్య అతిథిగా విచ్చేసి సిక్లీ వ్యాధి ఏ విధంగా సంక్రమిస్తుంది దానిపై ప్రజలకు అవగాహన కల్పించారు. అందులో భాగంగానే పట్టణ పురవీధుల్లో ఆరోగ్య సిబ్బందితో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు సిహెచ్సి సూపరింటెండెంట్ బి సౌమ్య మాట్లాడుతూ వ్యాధి వంశపారపర్యంగా గానీ లేదా జన్యుపర లోపంగా గానీ వచ్చే అవకాశం లేకపోలేదు అని ఆమె అన్నారు. వివాహాలు చేసుకునే సమయంలో దంపతులు ఇరువురికి ఈ వ్యాధి ఉన్నప్పుడే తద్వారా వారికి పుట్టబోయే బిడ్డలకు కూడా వ్యాధి సంక్రమించే అవకాశం ఉంటుంది అని సూపరింటెండెంట్ సౌమ్య ప్రజలను హెచ్చరించారు. ఈ సిక్లీ సెల్ వ్యాధి ఎక్కువగా ట్రైబల్ ఏరియాల్లో ఉంటున్నప్పటికీ మైదాన ప్రాంతాల్లో కూడా అరుదుగా గుర్తించడం జరుగుతుంది అని, ఆ నేపథ్యంలోనే తన ఆరోగ్య కేంద్రానికి తక్కువ మొత్తంలో కేసులు రావడం జరుగుతుంది అని సూపరింటెండెంట్ అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య నిపుణులు ఆర్థోపెడిక్ సత్యసాగర్, ఈఎన్టీ రఘురాం, గైనకాలజిస్టులు కన్యాకుమారి, కంటి వ్యాధి వైద్య నిపుణులు వెంకటరత్నం, వినీల, మత్తు డాక్టర్ వినయ్ తదితర ఆరోగ్య సిబ్బంది, ఆశాలు, ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు.
వేళ జూన్ పంతొమ్మిది ఏంటంటే సికిల్ సెల్ అవేర్నెస్ డేగా మనం సెలబ్రేట్ చేస్తాం. ఎందుకు అనంటే ఈ సికిల్ సెల్ డిసీజ్ యూజువల్గా జెనెటిక్గా వస్తుంది, అంటే తల్లి తండ్రి నుంచి పిల్లలకి వస్తుంది. మరి దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, అసలు ఏంటి సికిల్ సెల్ ఎనీమియా ఏంటి, సికిల్ సెల్ డిసీజ్ అంటే ఏంటి అని అంటే ఇది వంశపారపర్యంగా వస్తుంది కదా జెనెటిక్గా. పిల్లలకి యూజువల్గా ఎనీమియా తోటి, బాడీ పెయిన్స్ తోటి, ఇన్ఫెక్షన్స్ తోటి, లేకపోతే జాండిస్, రక్తం విరుగుతుంది కాబట్టి జాండిస్ తోటి, ఇలాంటి సిమ్టమ్స్ తోటి పిల్లలు మనకి వస్తారు. అయితే ఏంటి సికిల్ సెల్ డిసీజ్ అంటే మన బాడీలో రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి, అంటే ఎర్ర రక్త కణాలు. అవి యూజువల్గా డిస్క్ షేప్లో ఉంటాయి. అయితే ఈ సికిల్ సెల్ డిసీజ్లో ఏమవుతుందంటే అవి కొడవల షేప్లో, అంటే సికిల్ షేప్లోకి అయిపోతాయి. అందుకు మామూలుగా అయితే మన బాడీలో బ్లడ్ వెజల్స్లో చక్కగా జాగ్రత్తగా నీట్గా ఫ్రీగా వెళ్తాయి, ఫ్లోగా, ఇలాస్టిక్గా. కానీ ఈ సికిల్ షేప్లోకి అయిపోవటం వల్ల అవి ఫ్రీగా వెళ్ళటానికి అవ్వదు వెజల్స్లో, అందుకే ఎక్కడికక్కడ బ్లాక్స్ వస్తాయి. అలాగే మనకి నూట ఇరవై రోజులకి ఆర్బీసీ మళ్ళీ ఫ్రెష్గా పుడతా ఉంటాయి. కానీ ఈ సికిల్ సెల్ ఎనీమియాలో ఈ సికిల్ షేప్ అయిపోతాయి కాబట్టి అవి తొందరగా విరిగిపోతాయి. తొందరగా విరిగిపోవటం వల్ల ఏమవుతుంది, ఎనీమియా వస్తుంది, అంటే రక్తహీనత అన్నమాట. అట్లాగే ఈ విరిగిపోవటం వల్ల తర్వాత హీమోగ్లోబిన్ అనేటువంటిది పిగ్మెంట్, ఆర్బీసీలో ఉన్న పిగ్మెంట్, అదేం చేస్తుంది అంటే మన బాడీకి అన్ని ఆర్గన్స్కి ఆక్సిజన్ సప్లై చేస్తుంది. కానీ ఈ ఈ సికిల్ షేప్లో అయిపోవటం వల్ల, తొందరగా విరిగిపోవటం వల్ల ఆర్గన్స్ కూడా ఆక్సిజన్ సరిగ్గా వెళ్ళదు, అందుకు ఆర్గన్ డ్యామేజ్ చూస్తాం.
అలాగే పిల్లల్లో ఇంకేంటంటే ఈ బ్లడ్ సప్లై లాంగ్ బోన్స్ కి వెళ్ళవు కాబట్టి బోన్స్ లో నొప్పులు రావటం, అట్లాగే జాండిస్ వస్తుంది, అంటే కామెర్లు కొడుతూ కూడా ప్రెజెంట్ అవుతారనమాట. సో ఎవరైనా పిల్లలు ఈ సిమ్టమ్స్ తో వచ్చినట్టయితే వెంటనే దానికి పెరిఫెరల్ స్మియర్ అనేటువంటి చూసి సికిల్ సెల్స్ ఎన్ని ఉన్నాయి, అది థర్టీ పర్సెంట్ అబవ్ ఉంటేనే మనకి ఇవన్నీ సిమ్టమ్స్ తోటి మనం ప్రెజెంట్ అవుతారు. లేదు అని అంటే మనం జాగ్రత్తగా సిమ్టమాటిక్ గా మనం ట్రీట్ చేయొచ్చు. అయితే భార్య భర్త ఇద్దరికి ఉంటేనే పిల్లలకి నెక్స్ట్ క్యారియర్స్ గా వాళ్ళకి వెళ్తది కాబట్టి మనం ఈ పిల్లల్ని ఐడెంటిఫై చేసినప్పుడు అది బ్రేక్ చేయాలన్నమాట. సో ఒకవేళ ఎవరికైనా ఉన్నట్టయితే వాళ్ళు మళ్ళీ సేమ్ పార్ట్నర్ కి లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఈ పిల్లలకి హైడ్రేషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ బ్లడ్ లో క్లాట్స్ అయిపోయి బ్లాక్ అవుతుంది కాబట్టి ఒక్కొక్కసారి బ్రెయిన్ కి డ్యామేజ్ అవటం, స్ట్రోక్స్ రావటం, లేకపోతే హార్ట్ కి ఒకవేళ బ్లడ్ సప్లై లేకపోతే కార్డియాక్ ప్రాబ్లమ్స్ రావటం, లేకపోతే ఊపిరితిత్తులకు సరిగ్గా బ్లడ్ అందకపోతే ఆయాసం రావటం, వాళ్ళు ఆడుకునేటప్పుడు చిన్న చిన్న పనులు చేసేటప్పుడు కూడా ఆయాసం అయిపోవటం, తొందరగా ఫెటిగబిలిటీ రావటం. అలాగే స్ప్లీన్ అనేటువంటిది మనకి లోపల వ్యాధి నిరోధక శక్తిని పెంచేటువంటి ఆర్గన్, అది కూడా ఏమవుతుందంటే ఎస్ప్లీనియా, అది కూడా డ్యామేజ్ అయిపోతుంది కంప్లీట్ గా. అందుకు వీళ్ళకి ఏంటి ఈజీగా ఇన్ఫెక్షన్స్ క్యాచ్ చేస్తారు. అందుకే ఇవన్నీ నివారణ చేయాలి అంటే ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోవాలి సికిల్ సెల్ ఎవరికైతే ఉందో. జాగ్రత్తగా ఒకవేళ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్సే పెట్టాలా, లేకపోతే సిమ్టమాటిక్ గా ఏం ఆర్గన్స్ అయితే డ్యామేజ్ అవుతున్నాయో వాళ్ళకి జాగ్రత్తగా మనం ఏ ట్రీట్మెంట్ అయితే చేయాలి. తర్వాత సంవత్సరానికి ఒకసారి కళ్ళు పరీక్ష చేయించాలి. ఎందుకు రెటినోపతి ఉందా, లేకపోతే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, లంగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా మనము ఐడెంటిఫై చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ ఫ్రీక్వెంట్ ఎవరికి మరి ఇది స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేటువంటిది వెళ్తారు అంటే అందరికీ అవసరం లేదు. ఇవి ఫ్రీక్వెంట్గా వచ్చి బోన్స్ బ్రేక్ అయిపోవటం, లేకపోతే బాగా నొప్పులు రావటం, ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రావటం, ఫ్రీక్వెంట్గా ఎనీమియా రావటం, జాండిస్ లాంగ్ స్టాండింగ్ ఉండటం, ఇలాంటి ఒకవేళ కానీ ఉన్నట్టయితే వాళ్ళకి మాత్రం మనం డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తే వాళ్ళు చెప్తారు మీకు హైడ్రాక్సీ యూరియా అనేటువంటి టాబ్లెట్ ఉంది, ఫోలిక్ యాసిడ్ అని, స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అని. ఇవన్నీ కూడా ఏంటంటే ఇంకా ఎక్కువ సికిల్ సెల్స్ అవ్వకుండా ఆపొచ్చు, కానీ కంప్లీట్గా వ్యాధిని మనం నివారణ చేసేటువంటి అవకాశం అయితే లేదు. అందుకే ఈ రోజు మనం ఈ అవేర్నెస్ ని ప్రతి ఒక్కరూ కూడా అవేర్నెస్ ఉన్నట్టయితే నెక్స్ట్ జనరేషన్ కి మనం ఇది స్ప్రెడ్ అవ్వకుండా, అలాగే ఉన్నటువంటి వాళ్ళు కూడా భయపడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే పిల్లలు కదా ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి వీళ్ళు కొంచెం టీకాలు కూడా జాగ్రత్తగా డాక్టర్ గారిని సంప్రదిస్తే లంగ్ ఇన్ఫెక్షన్స్ రాకుండా, లేకపోతే లోపల బాడీకి ఇన్ఫెక్షన్స్ రాకుండా కొన్ని టీకాలు ఉంటాయి. అవి కూడా రెగ్యులర్ గా టీకాలు కూడా వాళ్ళకి ఇప్పించినట్టయితే, వ్యాక్సినేషన్స్, ఇమ్యునైజేషన్స్ జాగ్రత్తగా చేసినట్టయితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళకి మంచి హైడ్రేషన్ ఇవ్వండి, ఎక్కువ గుంపులుగా ఉండేటువంటి ప్రదేశాలకు పంపించొద్దు, ఎందుకంటే ఫ్రీ ఎయిర్, ఫ్రెష్ ఎయిర్ వాళ్ళకి ఉండాలి. అట్లాగే ఈ నెక్స్ట్ జనరేషన్కి వెళ్లకుండా మీరు అరికట్టాలని ఈ రోజు ఈ అవేర్నెస్ ని ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.